ఉన్నాం. మీరు ఏ పనిలోనూ కొద్ది నిమిషాలు ఈ మాటలు ఆలకించవలసిందిగా ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాం. మరి ఇక ఉదయకాల సమయంలో ఇక చిన్న కడిమి గ్రామానికి దేవుని మాటలు అందించడానికి ప్రభు నడిపించారు. మరి ప్రభు సెలవిచ్చి ఉన్నారు, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి అని ప్రభు ఆజ్ఞ ఇచ్చారు. అవును ప్రియులారా, ఈ లోకంలో ఏ ఒక్క మానవుడు, ఏ ఒక్క వ్యక్తి నశించిపోవడం దేవుని చిత్తము కాదు. కాబట్టి 2000 సంవత్సరాల క్రితమే ప్రభు చెప్పి ఉన్నారు, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడని. ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దేవుడయుండి ఆయన పరలోక రాజ్యములో ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక దాసుని స్వరూపమును ధరించిన వాడై రిక్తునుగా దీనునిగా కన్యక గర్భము గుండా ఈ లోకంలోనికి దిగివచ్చి ఉన్నాడు. ప్రియులారా, యేసుక్రీస్తు వారి గురించి లేఖనం సాక్ష్యమిస్తూ ఉన్నది, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినదియు పూర్ణ అంగీకారమునకు యోగ్యమునై ఉన్నదని వాక్యము సాక్ష్యమిస్తూ ఉన్నది. అవును ప్రియులారా, ఆయన ఈ లోకంలోనికి నరవతారిగా దిగవచ్చి సర్వమానవాళి పాపాలను పరిహరించుట నిమిత్తమై ఆయన అన్యాయపు తీర్పునందిన వాడై శిలువ మ్రాను పైన ఘోరమైన శ్రమలను పొంది నిలువెల్లా గాయపరచబడి తన దైవ పరిశుద్ధ రక్తమును నీ కొరకై నా కొరకై దారలు దారులుగా ఒలికించి శాపగ్రహిగా సిలువలో ఆయన మరణించారు. ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి సజీవునుగా మృతులలోంచి లేచి పరలోక రాజ్యానికి వెళ్ళి ఉన్నారు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ప్రజలారా గమనించండి. యేసుక్రీస్తు వారు చెప్పుచూ ఉన్నారు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవరును తండ్రి యొద్దకు రాలేరు, నా ద్వారా తప్ప ఎవరును నిత్య జీవాన్ని స్వతంత్రించుకొనలేరు, నా ద్వారా తప్ప ఎవరును దేవుని రాజ్యానికి చేరలేరని ఆయన స్పష్టంగా చెప్తూ ఉన్నాడు. అవును ప్రియులారా, పరలోక రాజ్యానికి నేనే మార్గం అని ప్రభు చెప్తూ ఉన్నారు.
మన యొక్క పాపం పోవాలన్నా యేసుక్రీస్తు వారిని నమ్మాలి. మన శాపాలు తొలగాలన్నా యేసుక్రీస్తు వారిని నమ్మాలి. ఆ పరలోక రాజ్యంలోనికి మనం వెళ్ళాలన్నా యేసుక్రీస్తు వారిని నమ్మాలి. ఈ మాటలు వింటున్న ప్రియులారా, సిద్ధపడండి, ప్రభు చెంతకు చేరండి. ప్రభువునందు సర్వమానవాళికి అనుగ్రహింపబడుచున్న పాప క్షమాపణను అంగీకరించి పునరుత్థానమును పొంది నిత్య జీవాన్ని స్వతంత్రించుకుని ప్రభు చెంతకు చేరండి. వాక్యం హెచ్చరిస్తూ ఉన్నది, సిలువను గుర్చిన వార్త నశించు వారికి వెర్రితనము, రక్షింపబడుచున్న వారికి దేవుని శక్తి అని వాక్యం హెచ్చరిస్తూ ఉన్నది. మరి రేపు ఏం సంభవించునో నీకు తెలియదని వాక్యం హెచ్చరిస్తూ ఉన్నది. కాబట్టి ప్రియులారా, అశాశ్వతమైనటువంటి ఈ లోకంలో మనం ఎంతో కాలం ఉండుము గాని శాశ్వతమైనటువంటి దేవుని రాజ్యము ఉన్నది. ఆ దేవుని రాజ్యంలోనికి మనం చేరుటే దేవుని చిత్తము. ఏ ఒక్క వ్యక్తి నశించిపోవడం దేవుని చిత్తము కాదు. కాబట్టి సిద్ధపడి ప్రభు చెంతకు చేరాలని ఈ కొద్ది మాటలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమేన్.